హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే దేవరా ఫిలిం. జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రతిష్టాత్మకంగా చేసిన మూవీ దేవరా మూవీ ఈ రోజు అయితే రిలీజ్ అయింది. నేను ఈ మూవీ రివ్యూ చెప్పడానికైతే ఈ వీడియో చేయడం లేదండి. ఎందుకురా అంటే నేను ఈ మూవీకి అసలు వెళ్ళనే లేదు. కాకపోతే దేవరా మూవీ గురించి అయితే కాసేపు ఒక నాలుగు ముక్కలు మాట్లాడాలి అని చెప్పేసి చాలా రోజులుగా వెయిట్ చేస్తా ఉన్నాను. మూవీ రిలీజ్ అయిన తర్వాత మాట్లాడాలి అని చెప్పేసి. ఏంట్రా అది అంటే కొరటాల శివ గారు. నాకు జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీ చూడాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉన్నా కొరటాల శివ గారి నిక్క ఆ మూవీ చూడలేదు. ఆయన ఏం పెద్ద ఫ్లాప్ డైరెక్టర్ అని కాదు, కానీ ఆయన అన్న ఒక మాట, నేను మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాన్ని. ఆయన ఆచార్య మూవీ రిలీజ్ అయిన తర్వాత అది పెద్ద బిగ్గెస్ట్ ఫ్లాప్ అయిన తర్వాత, చాలా పెద్ద ప్లాఫ్ తర్వాత, అటర్ ప్లాఫ్ తర్వాత ఆయన కామెంట్స్ వచ్చేసి చాలా చిరంజీవి గారి అభిమానులకైతే చాలా బాధగా కలిగించిందండి. ఏంట్రా అంటే ఒక డ మూవీ ప్లాఫ్ అవడానికి కారణం ఏంటి అంటే ఆయన చెప్పిన మొదటి మాట డైరెక్టర్ని డైరెక్టర్ పని డైరెక్టర్ని చేసుకునే వాళ్ళనే కానీ వేరే వాళ్ళు ఇంటర్ఫియర్ అయితే మూవీలు ఇలానే అవుతుంది అని చెప్పి చెప్పకనే చిరంజీవి గారు ఇంటర్ఫియర్ అయిన దానికి ఇలా అయ్యింది అని చెప్పేసి అయితే ఆయన చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఒక విషయం అందరూ గమనించవలసింది ఏంటంటే చిరంజీవి గారి ఇంటర్ఫియర్ అయితే ఎలా ఉంటాయిరా మూవీస్ అని చెప్పేసి ఓల్డ్ డైరెక్టర్సే కాదు న్యూ డైరెక్టర్స్ కూడా బాబీ గారు కానీ వాల్తేరు వీరయ్యలా కూడా చెప్పారు. అలాగే దానికి ముందు ఉన్న డైరెక్టర్స్ బి గోపాల్ గారు కానీ వాళ్ళందరూ కూడా చిరంజీవి గారి ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉంటుంది, ఆయన ఇన్వాల్వ్ అయితే ఒక సీను మామూలు ఆర్డినరీ సీన్ కూడా ఎలా గ్రేటెస్ట్గా మారుతుంది అనేది అయితే వాళ్ళు చెప్పడం అయితే జరిగిందండి. ఇంద్రా మూవీలో అయితే ఈ సీన్ ఏ సీన్ అది షౌకత్ అలీ ఖాను వాళ్ళ మేనల్లుని కొడుతూ ఉంటే ఉత్తి ఖాళీగా వెళ్ళిపోయే సీన్ అంట అది. చిరంజీవి గారు వెళ్తూ వెళ్తూ ఒక మాట అన్నారంట, అయ్యో ఈ డైలాగ్ ఉంటే బాగుంటుంది ఇక్కడ ఏదైనా డైలాగు అప్పుడే సీన్ పండుతుంది అని చెప్పేసి షౌకత్ అలీ ఖాన్ అని చెప్పడంతో వీళ్ళకి పర్చూరు గోపాలకృష్ణ గారికి ఇమీడియట్గా ఫోన్ చేసి ఊరికే ఊరికే వెళ్ళే చిరంజీవి గారికి ఇష్టమైతా లేదంటే ఏదైనా ఒక డైలాగ్ ఉంటే బాగుంటుంది అంటే తర్వాత రాసిన డైలాగ్ ఎలా ఫిలింలో టర్నింగ్ పాయింట్ అయిందో, ఎలా విజిల్స్ పడ్డాయో అందరికీ తెలిసిన విషయమే. ఆ డైలాగ్ అయితే షౌకత్ అలీ ఖాన్ తప్పు వైపు నా వైపు ఉండిపోయింది కాబట్టి తలొంచుకుని వెళ్తున్నాను, లేకపోతే ఇక్కడ నుంచి తలలు తీసుకెళ్లేవాడిని అనే డైలాగు ఎంత పాపులర్ అయిందండి. ఆ డైలాగ్ వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి. తర్వాత ఈ ఘరానా మొగుడులో ఫేస్ కొంచెం టర్న్ ఇచ్చుకో టర్న్ చేసుకోండా అనేది కానీ, లెఫ్ట్ టర్న్ ఇచ్చుకోండా అనేది కానీ, రఫ్ ఆడిచ్చేస్ అనేది కానీ, అవన్నీ డైలాగులను చిరంజీవి గారు స్వంత స్వతహాగా చెప్పినవి కాబట్టి అలా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకు మనకు దక్కింది. మళ్ళీ రీసెంట్గా వచ్చిన మూవీలో కూడా వాల్తేరు వీరయ్యలో యాక్చువల్గా బురద రవితేజ గారు మీద పడితే, ఫోటో మీద పడితే ఆయన వెళ్ళి ఖాళీ బురదని తుడిచే సీన్ మాత్రమేనంట బాబీ కోహ్లీ గారు డిజైన్ చేసింది. కాకపోతే చిరంజీవి గారు ఇలా అయితేనా మా ఒక ఎఫెక్షన్, అయ్యో ఒక తమ్ముని మీద ఇంత ఎఫెక్షన్ ఉందా అని చెప్పి క్రియేట్ అవ్వదు అని చెప్పి తను బురద తుడిసి తుడవడమే కాకుండా కన్నుల్లో నీళ్ళు పెట్టుకొనేసి తర్వాత రవితేజ గారి ముఖం మీద ఇలా అన్ని ముద్దు పెట్ట ముద్దు పెట్టి వా ఒక వావ్ అని చెప్పేసి వస్తారండి. ఆ సీన్ అయితే అందరూ మెచ్చుకున్నారంటండి, అయ్యో ఎంత బాగా పండింది సార్, సూపర్ సార్ మీరు అని చెప్పేసి. తర్వాత కార్లో నుంచి రవితేజ గారు ఎక్క ఏం ఇక్కడ ఏం చేస్తా ఉండవు అని చెప్పేసి పిలుచుకొని వెళ్ళి అక్కడ డ్రాప్ చేస్తే, అక్కడ డ్రాప్ చేసిన తర్వాత తను జారు మిఠాయా అనే సాంగ్ నేను లుంగి కట్టే చూడు నేను లుంగి కట్టే చూడు అని చెప్పేసి పాట పాడుకుని వెళ్ళేది కూడా చిరంజీవి గారి ఐడియా ఐడియా అంటే ఊరికే వెళ్ళిపోయే కంటే ఇలా పోతే బాగుంటుంది అని చెప్పి ఏమైనా చెప్పుకొని పోవాలా అనేసి చిరంజీవి గారు స్వతహాగా అప్పటికప్పుడు డిజైన్ చేసుకున్నారంట. తర్వాత శంకర్ దాదా ఎంబీబీఎస్లో కూడా అంతే, సార్ స్టైల్ కొంచెం మార్చండి అంటే ఆ స్టైల్ మార్చి నేర్చేది కూడా డైరెక్టర్ జయంత్ గారి డైరెక్షన్ కాదంట, చిరంజీవి గారే చేశారంట. ఇన్ని అసలు ఇవంతా కూడా ఏదో మాట వచ్చి మనకు తెలియడమే కానీ ఆయన ఇన్వా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఎలాగుంటుంది మూవీస్లో అనేది ప్రతి ఒక్క డైరెక్టర్కి తెలుసును. హిట్ అయితే మాత్రము డైరెక్టర్ క్రెడిట్ రావాలా, ఫ్లాప్ అయితే మాత్రం అది హీరో మీదకి నెట్టేయాలా అనేది ఎంతవరకు న్యాయం అనేది ఎవరికి తెలియదండి. ఇది ఎంతవరకు న్యాయం అనేది మీరే చెప్పాలా. యాక్చువల్గా చెప్పాలా అంటే వచ్చేసి ఆచార్యలో చిరంజీవి ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాత్రము ఏం బాగుందండి ఫిలిము, ఆ ట్రీట్మెంట్ కానీ స్క్రీన్ ప్లే కానీ స్టోరీ కానీ ఏదో కొద్ది కొద్దిగా చిరంజీవి ఇన్వాల్వ్మెంట్ ఉంటే, చిరంజీవి గారి ఇన్వాల్వ్మెంట్ ఉంటే పూర్తి ఆయన మీద బాధ్యత వేసేది వేసేసేది ఎక్కడికి కరెక్ట్ కాదు. అయినా కానీ చిరంజీవి గారు స్పందించలేదు, సరేలేరా అని చెప్పి గుమ్నానే అయిపోయినారు. కానీ మేమందరూ మాత్రం వెయిట్ చేస్తూ ఉంటాం ఆయన టాలెంట్ అనేది ఎలా ఉండబోతోందో దేవరా మూవీలో చూద్దామని చెప్పేసి. ఇప్పుడు అందరికీ బట్టబయలైపోయింది దేవరా మూవీ ఎలా ఉంది అని చెప్పేసి. ఒక్కొక్కరు కామెంట్ చేయడం చూస్తూ ఉంటే ఆచార్య టూ అని కొందరు, దేవరా మూవీని దేవుడే కాపాడాలని కొందరు, ఎన్టీఆర్కి బిగ్గెస్ట్ ప్లాఫ్ ఇచ్చాడు అని చెప్పేసి కొందరు, కొరటాల శివాకి పస అయిపోయింది, ఇక నుంచి నువ్వు ఏమైనా మూవీస్ చెయ్యాలనుకున్న చిన్న చిన్న హీరోలతో చేయాలి కానీ కొంచెం క్రేజ్ ఉండే హీరోతో పనికి రావు అని కొందరు వేయడం అయితే జరిగింది. ఇది కొరటాల శివ గారికి ఒక రకంగా అవమానమే కావచ్చును. కాకపోతే ఎప్పుడే కానలే ఇన్వాల్వ్మెంట్ పరంగా ఎవరిని ఒకరిని తప్పు పెట్టడం సరికాదు. ఇప్పుడు చిరంజీవి గారు కూడా అంతే, ఎన్నో మూవీస్లో ప్లాఫ్స్ ఇచ్చారు, కానీ ఆ డైరెక్టర్లు ఎప్పుడూ తప్పు పెట్టలేదు. ఏదో అయ్యింది కొంచెము ప్రాబ్లమ్స్ వచ్చి కాబట్టి ఇట్లా అయ్యింది అని చెప్పారే కానీ ఆ డైరెక్టర్ని కానీ ఆ డైరెక్టర్ని కానీ అని ఎప్పుడు తప్పు పెట్టలేదు. డైరెక్టర్లు కూడా అంతే, ఫ్లాప్ అయితే ఎప్పుడు చిరంజీవి గారి మీద నెట్టేయలేదు, కొరటాల శివ గారు నెట్టారు. అందుకనే మెగాస్టార్ చిరంజీవి గారు అభిమానులు అందరూ వెయిట్ చేస్తున్నారు ఈ మూవీ ఎలా ఉంటుందా, అది అది చిరంజీవి గారి పొరపాట, కొరటాల శివ గారికి పస తెగిపోయింది అని చెప్పేసి ఇప్పుడైతే అందరికీ పక్కా క్లారిటీ వచ్చింది. వాళ్ళ అభిమానులకు కూడా మార్నింగ్ షో మార్నింగ్ షోకి వెళ్ళగానే ఫస్ట్ హాఫ్ మాత్రమే అభిమానులు కూడా లైక్ అవుతుంది, సెకండ్ హాఫ్ అభిమానులు కూడా అసలు లైక్ కాదంట, అలా ఉందంట ఈ మూవీ. కాకపోతే last but not the least, ఎప్పుడు కానీ megastar Chiranjeevi is a megastar Chiranjeevi. ఆయనలాగా డ్యాన్స్ ఆడడం కానీ ఆయనలాగా స్టోరీ సెలెక్షన్ కానీ ఎవరికి రాదు. అప్పుడప్పుడు ఒకటో రెండో ఇలా అవుతూ ఉంటుంది, దాన్నంతా మనం పట్టించుకోవద్దు. జై హింద్, జై జనసేన.